హలో అందరికీ, మా దీపావళి ఎలా జరిగిందో చూపిస్తా చూడండి. మామిడి తోరణాలు కట్టి, బంతిమాలలు చుట్టి, మట్టి బురుగులు చేసి, బంతి రెక్కలతో ముగ్గులు వేసి, లక్ష్మీ పూజలు చేసి, మంగళహారతులు పాడి, నీళ్ళ దీపాలు పెట్టి, స్తంభాల చుట్టూ వెలుగుల్ని పెట్టి, మెట్లపై దీపాలను వెలిగించి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నాం. మీరు మీ దీపావళి ఎలా జరుపుకున్నారో అందరూ కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.